హలో అండి అందరికీ, ఈ వీడియోలో డ్రెస్ యొక్క coatcutting అండ్ స్టిచ్చింగ్ అయితే చూపిస్తున్నాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి, లేని వారు స్కిప్ చేయండి. ఇక్కడ నేను చూపించే coatcutting వచ్చేసి 16 ఇయర్స్ వరకు కూడా సరిపోతుందండి.
ఇక్కడ నేను 80 సెంటీమీటర్స్ లైనింగ్ అయితే తీసుకుంటున్నానండి. బాడీ పార్ట్కి అలాగే హ్యాండ్స్కి. ఫ్రిల్స్కి అయితే లైనింగ్ వేయము. ఒకవేళ లైనింగ్ వేసుకోవాలనుకుంటే మీరు 1 మీటర్ లైనింగ్ అలా తీసుకోవాల్సి ఉంటుంది. తర్వాత ఇక్కడ ఫ్రిల్ పార్ట్ ఎంత, బాడీ పార్ట్ ఎంత అనేది చెక్ చేసుకోవాలి. ఫుల్ కోట్ లెంగ్త్ 16 ఇంచెస్ అండి.
ఇక్కడ నేను బాడీ పార్ట్కి వచ్చేసి 12 ఇంచెస్ తీసుకుంటున్నాను. ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా కలుపుకొని 13 ఇంచెస్కి అయితే మార్క్ చేశానండి. ఇంకా ఫుల్ షోల్డర్ అయితే తీసుకుంటున్నాను, 6 ఇంచెస్ తీసుకున్నాను. కిందకు వచ్చేసి ఆర్మ్ లెంగ్త్ 6.5 తీసుకున్నాను. ఇప్పుడు వీటి రెండింటిని డ్రా చేసుకోవాలి.
ఒకవేళ 6-7
7 ఇయర్స్ వాళ్ళకైతే 5 inches neck shoulder, 5.5 arm length తీసుకోవాల్సి ఉంటుంది. అండ్ చెస్ట్ రౌండ్ వచ్చేసి 8 ఇంచెస్ అండి. అలాగే మార్జిన్ అనేది ఎక్కువ అవసరం ఏం లేదు, ఒక 1 ఇంచ్ కానీ ఒక 1.5 ఇంచ్ కానీ తీసుకుంటే సరిపోతుంది. ఇంకా అలాగే నడుము వచ్చేసి 7.5కి మార్క్ చేస్తున్నాను. ఇక్కడ డాట్స్ అనేవి వేయం కాబట్టి లైన్ అయితే డ్రా చేసేస్తున్నాను. ఇంకా ఆర్మ్ హోల్ దగ్గర వచ్చేసి మిడిల్లోకి ఒక 1.25 ఇంచ్కి మార్క్ చేసుకొని కరువు తీయాలి. నెక్ షోల్డర్ 6 పెట్టాం కదా, అందులో 3 ఇంచెస్ వచ్చేసి నెక్కి, 3 ఇంచెస్ వచ్చేసి షోల్డర్కి అయితే పెట్టాను. అండ్ ఇక్కడ బ్యాక్ సైడ్కి మాత్రం నెక్ అయితే డ్రా చేస్తున్నాను. ఒక 2 ఇంచెస్ కానీ 1.5 ఇంచెస్ కానీ మార్క్ చేసుకొని చిన్న రౌండ్ అయితే ఇవ్వాలి. బ్యాక్ సైడ్ హై నెక్ అనమాట. ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్ అండి. ఇప్పుడు దీనిపైనే కట్ చేసుకుంటున్నాను. అండ్ ఇక్కడ నడుము దగ్గర జస్ట్ ఒక 1 ఇంచ్కి కరువు తీయండి, ఫిట్టింగ్ అనేది బాగుంటుంది. ఇంకా డ్రా చేసిన దాని మీదనే కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్నాక సపరేట్ చేసేసుకోవాలండి. షోల్డర్స్ దగ్గర మాత్రం చిన్న టక్స్ ఇవ్వండి, నెక్ డిజైన్ చేసేటప్పుడు కన్ఫ్యూజన్ లేకుండా సమానంగా వస్తుంది. ఇంకా ఫ్రంట్ పార్ట్ ఇలా తీసుకొని క్రాస్గా లైన్ అయితే డ్రా చేయాలి. షోల్డర్స్ దగ్గర నుంచి క్రాస్గా చూడండి, నేను ఎలా చూపిస్తున్నానో అలా ఇలా కింద వరకు లైన్ డ్రా చేసేసుకొని దానిపైన కట్ చేసుకోవాల్సి ఉంటుంది. షోల్డర్స్ దగ్గర టక్స్ ఇస్తే మనకి back side front side 2 sides సమానంగా కట్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు దీనిపైనే కట్ చేస్తున్నాను.
ఫ్రంట్ పార్ట్ వచ్చేసి చంక దగ్గర కాస్త ఒక హాఫ్ ఇంచ్ గ్యాప్తో లోతైతే తీసుకోవాలండి. చిన్న క్లిప్ అయితే మిస్ అయిందండి. ఈ విధంగా ఫ్రంట్ సైడ్ కట్ చేసుకున్నాక ఒరిజినల్ ఫ్యాబ్రిక్ పైన పెట్టి కట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ ఒరిజినల్ వచ్చేసి బ్లౌజు ఎలా అయితే ఫోల్డింగ్ చేసుకుంటామో మనం అలా ఒరిజినల్ ఫ్యాబ్రిక్ని ఒక ఫోల్డింగ్ చేసి ఒక కార్నర్లో బాడీ పార్ట్ని పెట్టి అయితే కట్ చేస్తున్నాను. మరో సైడు హ్యాండ్స్ కటింగ్ చేస్తామండి. ఇప్పుడు ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ మిడిల్లోకి అయితే కట్ చేస్తున్నాను, ఫ్రంట్ ఒకటి బ్యాక్ ఒకటి అన్నట్టు.
చూడండి, ఇలా కట్ చేసుకున్నాక ఫ్రంట్కి సపరేట్గా బ్యాక్ సపరేట్గా పెట్టేసుకుందాము. ఇలా పెట్టేసుకొని నెక్ చుట్టూరు స్టిచ్ చేసుకొని రివర్స్ చేసుకోవాలి, అది తర్వాత చూద్దాము. ఇంకా ఇలా రెండింటిని సెట్ చేసుకున్నాక ఇంకా హ్యాండ్స్ కటింగ్ అయితే చేసుకోవాలి. అలాగే ఫ్రిల్స్ పార్ట్ కట్ చేసుకోవాలండి ఒరిజినల్ ఫ్యాబ్రిక్ పైన.
ఇంక ఇలా వీటిని అయితే సెట్ చేసుకున్నాం కదా, ఈ బాడీ పార్ట్ని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు వచ్చేసి నేను హ్యాండ్ అయితే కట్ చేస్తున్నానండి. హ్యాండ్ లెంగ్త్ ఎంత కావాలో దాన్ని అయితే మార్క్ చేసుకోవాలి. నేను 14 ఇంచెస్కి మార్క్ చేశాను. అండ్ ఆర్మ్ డౌన్ వచ్చేసి 3.5కి మార్క్ చేస్తున్నాను. ఇంకా ఆర్మ్ లూజ్ వచ్చేసి 8 ఇంచెస్కి మార్క్ చేశానండి. ఇంకా మార్జిన్ అనేది మనం ఎంతైతే పెట్టుకుంటామో బాడీ పార్ట్కి ఒక 1.5 ఇంచ్ అలా మార్క్ చేసుకోవాల్సి ఉంటుంది. హ్యాండ్ లెంగ్త్ తగ్గించుకోవాలనుకుంటే ఇక్కడ తగ్గించుకోండి. ఇంకా ఒరిజినల్ ఫ్యాబ్రిక్ పైన పెట్టి కట్ చేస్తున్నాను. ఒరిజినల్ ఫ్యాబ్రిక్కి ఒక సైడ్ బాడీ పార్ట్కి కట్ చేశాను, మరో సైడ్కి వచ్చేసి హ్యాండ్స్ కటింగ్ చేశానండి. ఇంకా మిడిల్లో ఉన్న పార్ట్ని వచ్చేసి నేను ఫ్రిల్స్ కోసం అయితే యూజ్ చేస్తాను. చూడండి, ఇది ఇక్కడ నేను సమానంగా కట్ చేసుకున్నాను అనమాట. చూడండి, ఇలా ఒక ఫోల్డింగ్ పైన ఉంది. దీన్ని నేను ఎంత ఉందో లెంగ్త్ చూసుకుంటున్నాను, 13 ఇంచెస్ ఉంది. ఈ 13 ఇంచెస్ని నేను మిడిల్లోకి అయితే కట్ చేస్తున్నాను. ఎంత లెంగ్త్ ఉంటే అంత తీసేసుకుంటున్నాను అనమాట. ఇలా మిడిల్లోకి కట్ చేశానంటే ఫ్రంట్కి బ్యాక్కి 2 సైడ్స్కి ఫ్రిల్స్ అనేవి పెట్టుకోవచ్చు. అంటే బ్లౌజ్ని ఇలా అడ్జస్ట్ చేసుకుంటే మీకు బాగా కవర్ అవుతుందన్నమాట క్లాత్ అనేది. ఇలా ఒక సైడ్ పార్ట్ను వచ్చేసి బ్యాక్ సైడ్కి ఫ్రిల్స్ కోసం, ఇంకొక పార్ట్ ఉంది కదా దాన్ని మిడిల్లోకి కట్ చేశానంటే ఫ్రంట్కి 2 పార్ట్స్ ఉన్నాయి కదా, అందుకని ఇలా మిడిల్లోకి అయితే కట్ చేసుకోవాలి. చూడండి, ఇలా కట్ చేసుకున్నాక దేనికి దానికి సపరేట్గా అయితే సెట్ చేసుకుందాము. ఇలా బ్యాక్ సైడ్కి ఫ్రిల్స్ పార్టు, అలాగే ఫ్రంట్ సైడ్కి 2 పార్ట్స్ ఫ్రిల్స్ పార్టు ఇలా డివైడ్ చేసుకున్నాక ఇంకా స్టిచ్చింగ్ అయితే చూద్దామండి. కటింగ్ అయితే చూశారు కదా, చాలా ఈజీగా కట్ చేసుకోవచ్చు. కాస్త గమనించారంటే ఇంకా స్టిచ్చింగ్కి వస్తే ఒరిజినల్ ఫ్యాబ్రిక్ పైన లైనింగ్ పెట్టి నెక్ చుట్టూరు స్టిచ్ అయితే చేస్తున్నాను. ఒక హాఫ్ ఇంచ్ గ్యాప్ తోటి స్టిచ్ చేయండి. ఇలా స్టిచ్ చేశాక ఈ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసుకొని చిన్న చిన్న టక్స్ అయితే కంపల్సరీగా ఇవ్వండి. ఆ తర్వాత రివర్స్ చేసుకున్నారంటే నెక్ చుట్టూరు మరొక అవుట్లైన్ అయితే స్టిచ్ చేయాల్సి ఉంటుంది. వీడియోలో చూపిస్తున్న విధంగా చూడండి. బిగినర్స్ ఉంటే, ఇంకా ఆల్రెడీ తెలిసిన వాళ్ళు ఉంటే చూడాల్సిన అవసరం లేదు. ఇప్పుడు నెక్ చుట్టూరు స్టిచ్ చేసుకోవాలి. క్లాత్ ఫోల్డింగ్ కాకుండా నిదానంగా, మరీ కార్నర్లో వేయకండి స్టిచ్ అనేది, కాస్త గ్యాప్ ఇచ్చి ఇవ్వండి. ఈ విధంగా నీట్గా స్టిచ్ చేసుకున్నాక లైనింగ్ని ఒరిజినల్ కలిపి స్టిచ్ చేసుకోవాలి. రైట్ సైడ్ అయినా స్టిచ్ చేసుకోవచ్చండి. ఇలా స్టిచ్ చేసుకున్నారంటే ఒరిజినల్ ఫ్యాబ్రిక్ అనేది ముడత లేకుండా నీట్గా స్టిచ్ చేసుకోవచ్చు. లేదా మీకు కన్ఫ్యూజన్గా ఉంటే లైనింగ్ సైడ్కి తిప్పుకొని అప్పుడైనా ఒరిజినల్ ఫ్యాబ్రిక్ని లైనింగ్ని కలిపి అటాచ్ చేసుకోండి. ఇలా అటాచ్ చేసుకుని ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతటిని కట్ చేసుకోవాలి. చూడండి, కట్ చేసుకున్నాక నీట్గా ఎలా ఉందో బ్యాక్ సైడ్. ఇప్పుడు దీనికి మనం ఫ్రిల్స్ అనేది అటాచ్ చేసుకోవాలండి. ఈ ఫ్రిల్స్ పార్ట్ తీసుకొని ఒక సైడ్ మాత్రం డబుల్ ఫోల్డింగ్ చేసి స్టిచ్ చేసుకోవాలి కార్నర్లో ఇలా. అప్పుడు పోగు అనేది లేకుండా బాగుంటుంది. ఇలా నీట్గా నిదానంగా డబుల్ ఫోల్డింగ్ చేసి స్టిచ్ చేసుకున్నాక ఇంకా బ్యాక్ సైడ్ పార్ట్కి వచ్చేసి ఫ్రిల్స్ అనేది పెట్టుకోవాలండి. ఈ ఫ్రిల్స్కి వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్, ఒక 1 ఇంచ్ అలా గ్యాప్ ఇచ్చి, అంటే మార్జిన్కి వదిలేసి అక్కడి నుంచి ఫ్రిల్స్ అనేది పెట్టుకోవాలండి. మనకి క్లాత్ ఎక్కువగా ఉంటే దగ్గర దగ్గరగా ఎక్కువగా ఫ్రిల్స్ అనేవి పెట్టుకోవచ్చు, లేదా కాస్త తక్కువగా ఉంటే కొంచెం గ్యాప్ ఇస్తూ ఫ్రిల్స్ అయితే పెట్టుకోవాలండి. ఇంకా బ్యాక్ సైడ్కి అయితే నేను ఈ విధంగా అయితే ఫ్రిల్స్ పెట్టాను. ఇంకా ఫ్రంట్ సైడ్ కూడా సేమ్ ఎగ్జాక్ట్గా అలానే స్టిచ్ చేసుకోవాలి. ఇక్కడ ముందు ఫ్రంట్ పార్ట్స్ రెండింటిని రైట్ సైడ్ ఏది లెఫ్ట్ సైడ్ ఏది అనేది సెట్ చేసుకొని ఒరిజినల్ పైన లైనింగ్ పెట్టి సేమ్ ఎలా అయితే కట్ చేసుకుని ఉన్నామో దానిపైన స్టిచ్ చేసుకుని టక్స్ ఇచ్చి ఇలా రివర్స్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిపైనే అవుట్ స్టిచ్ ఇంకోటి వేయాలండి. ఇలా స్టిచ్ చేసుకున్నాక మళ్ళీ లైనింగ్ని ఒరిజినల్ కలిపి స్టిచ్ చేసుకోవాలి. ఇలా 2 పార్ట్స్ని స్టిచ్ చేసి పెట్టుకోవాలండి. చూడండి ఇలా అన్నమాట. ఇంకా ఇప్పుడు దీనికి కూడా ఫ్రిల్స్ అనేవి పెట్టుకోవాలి. ఫ్రిల్స్కి 2 పార్ట్స్గా డివైడ్ చేసుకున్నాం కదా, దీన్ని కూడా కింద కార్నర్లో డబల్ ఫోల్డింగ్ చేసి స్టిచ్ చేసి తర్వాత 2 పార్ట్స్కి ఫ్రిల్స్ అనేవి పెట్టుకోవాలండి. చూడండి ఇలా పెట్టుకున్నారంటే నీట్గా వచ్చేస్తుంది. ఇక్కడ నేను హ్యాండ్స్ని కాస్త లెంగ్త్ తగ్గిస్తున్నానండి. ఇక్కడ హ్యాండ్స్ కూడా ఫ్రిల్స్ ఇవ్వడం కోసం ఇలా కట్ చేసుకున్నాక అంటే ఒక 2 ఇంచెస్ 2.5 ఇంచెస్ అయితే తగ్గించేసాను నేను లెంగ్త్ అనేది. ఆ 2.5 ఇంచెస్ ఏంటంటే ఈ ఫ్రిల్స్ అనేది పెడతానన్నమాట. ఇప్పుడు కట్ చేసిన క్లాత్ని వచ్చేసి నేను ఫ్రిల్స్ పెట్టి ఈ హ్యాండ్స్కి అయితే జాయింట్ చేస్తాను. చూడండి చూపిస్తున్నాను ఎలా జాయింట్ చేస్తాను అనేది. ఫ్రిల్స్కి కాస్త ఎక్కువ క్లాత్ అనేది కావాలి కదా, మనం ఉన్న క్లాత్ అంతటిని కట్ చేసేసుకున్నాము. ఇక్కడ కట్ చేసిన ఈ 2.5 ఇంచ్ క్లాత్ని ఇలా ఫ్రిల్స్ అనేది పెట్టుకోవాలి హ్యాండ్స్కి వచ్చేసి. చూడండి ఇది నేను ఆల్రెడీ డబుల్ ఫోల్డింగ్ చేసి ఒక కార్నర్లో అయితే స్టిచ్ చేశాను. ఆ తర్వాత హ్యాండ్స్కి అయితే జాయింట్ చేస్తున్నానండి. హ్యాండ్ యొక్క రైట్ సైడు మనం ఫ్రిల్స్ పెట్టేది వచ్చేసి రైట్ సైడ్ రైట్ సైడ్ ఒకే వైపుకు ఉండాలి. స్టిచ్చింగ్ చేసేటప్పుడు రాంగ్ సైడ్ అనేది మన వైపు ఉండాలన్నమాట. ఇప్పుడు దీనిపైనే ఫ్రిల్స్ అనేవి పెట్టుకోవాలండి. ఇక్కడ నేను క్లాత్ కొంచెమే ఉంది కాబట్టి చిన్న ఫ్రిల్స్ అయితే ఇస్తున్నాను. కొంచెం కొంచెం ఒక 5-6 ఫ్రిల్స్ వచ్చే విధంగా అయితే స్టిచ్ చేస్తున్నాను. ఫస్ట్ వచ్చేసి ఇలా ఒరిజినల్ ఫ్యాబ్రిక్ పైన ఫ్రిల్స్ అనేవి పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్నాక ఇప్పుడు దీనిపైనే లైనింగ్ అనేది పెట్టుకోవాలండి. అప్పుడు మనకి ఖర్చు అనేది లోపలికి వెళ్ళిపోతుంది అనమాట ఇలా పెట్టుకున్నారంటే. ఇప్పుడు మనం ఎక్కడైతే స్టిచ్ చేస్తున్నామో అలానే దానిపైనే స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా నీట్గా లైనింగ్ పెట్టేసి స్టిచ్ చేసుకుని ఇప్పుడు ఈ లైనింగ్ని వచ్చేసి రివర్స్ చేసుకోవాలన్నమాట. చూడండి నేను అలా తిప్పుతున్నాను. ఇలా తిప్పుకొని మధ్యలో ఫ్రిల్స్ పార్ట్ ఉంది కదా, దాన్ని పై మిడిల్లోకి తీసుకోవాలి. చూడండి ఇక్కడ కొంచెం కూడా పోగు అనేది లేకుండా బాగా ఇన్విజిబుల్గా స్టిచ్చింగ్ అయితే చేసుకోవచ్చు అనమాట. ఇలా ఇప్పుడు లైనింగ్ని ఒరిజినల్ కలిపి హ్యాండ్ జాయింట్ అయితే చేసుకోవాలండి.
చూసారు కదండి, ఈ విధంగా అన్నిటినీ లైనింగ్ని ఒరిజినల్ కలిపి స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకున్నాక ఇంకా సైడ్ జాయింట్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. బ్యాక్ సైడ్ పైన వచ్చేసి ఈ ఫ్రంట్ పార్ట్స్ రెండింటిని షోల్డర్స్ దగ్గర సమానంగా పెట్టుకోవాలి. షోల్డర్స్ దగ్గర జాయింట్ చేసేసి తర్వాత హ్యాండ్ జాయింట్ చేసుకోవాలండి. ఆ తర్వాత వచ్చి సైడ్ జాయింట్ చేసుకున్నారంటే కోట్ అయితే రెడీ అవుతుంది. ఇక్కడ లెంగ్త్ ఎక్కువైపోతుందని సైడ్ జాయింటింగ్ అయితే చూపించట్లేదు. సైడ్ జాయింట్ చేసేటప్పుడు కరెక్ట్గా మనకి ఎంతవరకు కావాలో దాన్ని మార్క్ చేసుకొని దానిపైన అయితే స్టిచ్ చేసుకోవాల్సి ఉంటుంది.
అండ్ ఇంకొక విషయం, ఇక్కడ నడుము దగ్గర ఫ్రిల్స్ పార్ట్ దగ్గర డోరీస్ అయితే పెట్టాలనుకుంటున్నాను. మీరు బ్లౌజ్లో వచ్చిన క్లాత్ అయినా తీసుకోవచ్చు, లేదంటే దానికి ఆపోజిట్ కలర్ క్లాత్ అయినా తీసుకోవచ్చు అండి. ఇక్కడ నేను 4 పక్షాలుగా అంటే 4 సైడ్ సమానంగా ఉన్నటువంటి క్లాత్ తీసుకొని ఇలా డోరీ థ్రెడ్ని మిడిల్లోకి పెడుతున్నాను. ఒక ఫోల్డింగ్ చేసి ట్రయాంగిల్ షేప్లో ఇలా ఒక స్టిచ్ చేసుకొని ఇప్పుడు ఆ కార్నర్ నుంచి క్లాత్, ఈ కార్నర్ నుంచి క్లాత్ మిడిల్లోకి నేను ఎలా అయితే ఫోల్డింగ్ చేస్తున్నానో అలా ఫోల్డింగ్ చేయండి. నెక్స్ట్ మరో సైడ్కి అయితే ఫోల్డింగ్ చేసి ఒక స్టిచ్ చేయండి. మంచి డోరీస్ అయితే రెడీ అవుతాయి. బిగినర్స్ ఉంటే ఇవన్నీ తెలియదు కదా కొంచెం, అందుకోసం చెప్తున్నానండి. ఎవరైనా తెలిసిన వారు ఉంటే మాత్రం స్కిప్ చేయండి. ఇలా స్టిచ్ చేసుకున్నాక చూడండి, ఇప్పుడు ఈ క్లాత్ని లోపల నుంచి బయటకు తీయాలి. ఈ విధంగా డోరీస్ అనేవి స్టిచ్ చేసుకోవాలి, లేదంటే మీకు నచ్చిన డోరీస్ అయితే స్టిచ్ చేసుకోండి. ఇప్పుడు ఇలా 2 సైడ్స్ స్టిచ్ చేసుకున్నాక ఇంకా ఫ్రంట్ పార్ట్కి వచ్చేసి స్టిచ్ చేసుకోవాలండి. నడుము దగ్గర వచ్చేసి ఇవి నేను జాయిన్ చేశాక ఇలా ఉందన్నమాట టోటల్గా ఈ కోట్ అనేది. ఓకే అండి, coatcutting అండ్ స్టిచింగ్ అయితే చూసారు కదా, బిగినర్స్ కూడా ఈజీగా స్టిచ్ చేయొచ్చు. అండ్ ఈ డ్రెస్కి నేను స్లీవ్లెస్ ఫ్రాక్ అయితే స్టిచ్ చేశానండి. ఎవరికైనా బిగినర్స్కి కావాలంటే కామెంట్ చేయండి, నెక్స్ట్ వీడియోలో పెడతాను. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.